గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరియు కెల్విన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కోహెడ మండల కేంద్రంలో కోహెడ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు గవ్వ వంశీధర్ రెడ్డి గారు డాక్టర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గవ్వ వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించడం కోసమే ఈ వైద్య శిబిరం నిర్వహించామని, ఈ వైద్య శిబిరంలో గుండె సంబంధిత వ్యాధి నిపుణులు, ఎముకలు, కీళ్ల వైద్య నిపుణులు, జనరల్ సర్జన్, దంత వైద్య నిపుణులు తదితరులు పాల్గొని అవసరమైన వారికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించామని తెలిపారు. గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాలుగా అనేక రంగాల్లో ప్రత్యేకంగా విద్య, వైద్య రంగాలలో సేవలు అందిస్తున్నామని, భవిష్యత్తులో మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు హుస్నాబాద్ నియోజకవర్గం వ్యాప్తంగా అందిస్తామని గవ్వ వంశీధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు గవ్వ కిషన్ రెడ్డి, పలువురు డాక్టర్లు, వైద్య సిబ్బంది, నాయకులు ముంజ శ్రీనివాస్ గౌడ్, వేముల వీరస్వామి, అన్నాడి లక్ష్మారెడ్డి, కోనవేని బాలకిషన్, తిప్పరవేణి భాస్కర్, పోలవేణి కుమారస్వామి, ఎండి ఓవైఎస్, వేల్పుల శంకర్, సైఫుద్దీన్, చల్లా శ్రీనివాసరెడ్డి, నాగు ఐలయ్య, పిడిశెట్టి రాజు, గడపే సుజీత్, చిగురు సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించి పేదలకి కార్పొరేట్ స్థాయి వైద్యం ఉచితంగా అందించాలి, వైద్య సలహాలు అందించాలనే సంకల్పంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వైద్య శిబిరంలో అవసరమైన చాలామందికి వ్యక్తులకు కూడా మేము పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం కూడా ఆరోగ్యరహిత హుస్నాబాద్ నియోజకవర్గం ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేతనైన సహాయం పేద బడుగు బలహీన వర్గాలు చేయాలన్న సంకల్పంతో మేము పనిచేస్తా ఉన్నాం. ఆ భగవంతుని శక్తి, ప్రజల ఆశీర్వాదంతో భవిష్యత్తులో మరెన్నో ఉచిత విద్యా కేంద్రాలు, వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ ఈ వైద్య శిబిరంలో వందలాది మంది పలు రకాలుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న వారందరూ ఇప్పటికే వైద్య శిబిరంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా మేము వైద్య పరీక్షలు చేస్తూ ఉచితంగా మందులు ఇస్తూ వైద్య సలహాలు ఇస్తున్నాం. ఈ శిబిరానికి పాల్గొన్న వారందరికీ, సద్వినియోగం చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ వైద్య శిబిరం విజయవంతం కావడానికి కృషి చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేకంగా కెల్విన్ హాస్పిటల్, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ డెంటిస్ట్ గారికి, కెల్విన్ హాస్పిటల్ వైద్య బృందానికి, డాక్టర్లకు, కోహెడ మండల ప్రజలందరికీ గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.
పర్ల గ్రామం గవ్వ వంశీధర్ రెడ్డి గారు ఈ కొన్ని రోజుల బట్టి ఇక్కడ, కొన్ని ఏళ్ళ బట్టి ఇక్కడ వైద్య శిక్షణ నిర్వహిస్తున్నాడు కాబట్టి ఇక ఎప్పటిలాగా ఇప్పుడు సుతా నిర్వహిస్తాడు. భవిష్యత్తులో చాలా ముందుకు పోవాలి అని మేము కోరుకుంటున్నాం.
మరి గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ తమ్ముడు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో భోగభాగ్యాలతో ఉండాలని రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ మరి జనం లోపల కూడా మరి మంచి ఏంటంటే వారికి మంచిగా ఉచితంగా విద్య వైద్యం అందించాలనే సంకల్పంతో చేస్తున్న తమ్మునికి మా, ఎందుకంటే నేను కూడా ఒక పేషెంట్ కాబట్టి మరి ఎన్ని ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఎంత బిల్లులు అవుతున్నాయో మరి ఆ బాధను అర్థం చేసుకొని మరి ఇలాంటి కార్యక్రమాలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్న తమ్మునికి ఇంకా కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మరి వచ్చిన కెల్విన్ హాస్పిటల్ మరి డాక్టర్లకు మరి గ్రామ గ్రామానికి విచ్చేసిన అందరికీ కూడా మరి ఈ గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై.